ఆఫ్రికా దేశాల్లో చాలా వరకు ఈ కొట్లాట్లు, దొమ్మీలు, దోపిడీలతోనే గడిచిపోతున్నాయి. ఇప్పుడు ఈక్విడార్లో కూడా అదే విధానంగా గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి అల్లర్లలో ఒక్క సంవత్సరమే నాలుగు వేల ఆరు వందల మంది చనిపోయారు. ఈ రోజు ఒక్కరోజే ఎనిమిది మంది చనిపోయారు. దుండగలు వచ్చి బైకుల మీద వచ్చి మరీ కాల్చేశారు. అందులో ఎనిమిది మంది అక్కడికక్కడే చనిపోయారు. మరికొంతమంది ఏమొచ్చేసి తీవ్రంగా గాయాల పాలయ్యారు. కానీ ఎంతమంది క్షతగాత్రులయ్యారన్న విషయం కూడా తెలియడం లేదు. ఆ విధంగా కాల్పులు జరిపారు. అక్కడ గయా ప్రావిన్స్ అనే ప్రాంతంలోనైతే చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు. అక్కడ గత కొంతకాలంగా అసలు పరిస్థితులు అదుపులోకి రావడం లేదు. అక్కడ కాల్చుకుంటున్నారు. ఆ ప్రావిన్స్లోనే నాలుగు వేల ఆరు వందల మంది చనిపోయారు. అంటే పరిస్థితులు ఎలాగున్నాయో మీరే చూడండి. మీడియా కూడా అక్కడ కొన్ని నిజాలు చెప్పడానికి భయపడిపోతుంది. ఎందుకంటే ఆ స్థానికంగా ఉన్నటువంటి మీడియా మీద కూడా దాడులు చేస్తున్నారు. ఈక్వెడార్ మొత్తం జనాభా కోటి ఎనభై లక్షల మంది. అందులో ఈ సంవత్సరం నాలుగు వేల ఆరు వందల మంది అంటే ఆరు నెలల గడవక ముందే చనిపోతే, గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఏడు వేల మంది చనిపోయారు. ఇది ఎంత దారుణమైనటువంటి పరిస్థితి చూడండి ఆఫ్రికా దేశాల్లో.